హాయ్, నమస్తే, welcome back to Veda food court and art. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలి. సో ఫైనల్లీ ఇవాళ మన రెసిపీ వచ్చేసి హోమ్ మేడ్ వెజ్ పిజ్జా అండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. మెజర్మెంట్స్ ఇంకా ఇంగ్రీడియంట్స్ వీడియో లాస్ట్లో అయితే మెన్షన్ చేశాను. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Let's get start the video అండి. ఫస్ట్ అయితే డవ్ ప్రిపరేషన్ కోసం 1 గ్లాస్ ఆఫ్ లూక్ వార్మ్ వాటర్ అండి. నీళ్ళైతే గోరువెచ్చగానే ఉండాలండి. ఒక స్పూను షుగర్ అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత ఇది డ్రై ఈస్ట్ అండి. దీన్ని ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ టోటల్గా నేను 4 పిజ్జాస్ అయితే ప్రిపేర్ చేసుకుందాం అనుకుంటున్నాను కాబట్టి దానికి తగ్గట్టు నేను ఈస్ట్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. సో బాగా మిక్స్ చేసుకోవాలి ఈ వాటర్లో. తర్వాత మూత పెట్టుకొని 10 మినిట్స్ రెస్ట్ ఇవ్వాలండి. చూసారా, ఈస్ట్ అయితే మంచిగా యాక్టివ్ అయింది. ఇప్పుడు మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ 1.5 స్పూన్ వరకు సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు 3 గ్లాసెస్ ఆఫ్ మైదా అండి. మైదా వేసుకోవాలి. బ్యాచెస్ బ్యాచెస్గా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి ఈ పొంగిన ఈస్ట్లో మన మైదాని. ఈసారి వీడియోలో మైదాతోనే చూపిస్తున్నానండి. నెక్స్ట్ టైం మనం గోధుమ పిండితో కూడా ట్రై చేయొచ్చు, మంచిగా వస్తుంది. సో అవసరమైతే కొంచెం మళ్ళీ గోరువెచ్చని నీళ్ళనే యాడ్ చేసుకొని మనం బాగా పిండిని అయితే కలుపుకోవాలి. ఒత్తుకొని మంచిగా నీట్ చేసుకొని బాగా సాఫ్ట్గా అయితే పిండిని కలుపుకోవాలండి. మళ్ళీ మూత పెట్టేసుకొనేసి రెస్ట్ ఇవ్వాలి ఒక 15 మినిట్స్ వరకు. ఈ లోపల మనకి టైం ఉంటుంది కదండి, వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలన్నమాట. ఇక్కడైతే నేను క్యాప్సికమ్ ఇంకా ఆనియన్, టమాటో, కార్న్ అనేది తీసుకున్నాను. చూసారా, డైస్ కింద కట్ చేసుకోవాలి సెపరేట్ సెపరేట్గా. ఇట్లా అయినా వేసేసుకోవచ్చండి, కానీ మనకి ఇంకా టేస్టీగా రావాలి పిజ్జా అనుకుంటే మాత్రం దీనికి సీజనింగ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే సాల్ట్ ఇంకా మిర్చి పౌడర్ యాడ్ చేసుకున్నాను. ఇంకా కొంచెం అంత గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. ఆ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే స్కిప్ చేసుకోవచ్చు. కొంచెం అంత మయోనైజ్ ఇంకా పిజ్జా సాస్ కూడా యాడ్ చేసుకున్నాను.
ఇంకా చిల్లీ ఫ్లేక్స్, ఆరిగానిక్ కూడా ఈ స్టేజ్లో కొంచెం యాడ్ చేసుకున్నానండి. ఇంకా మనకి ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది అనేసి. మన సీక్రెట్ ఇంగ్రీడియంట్ అండి ఇది కర్డ్. సో పెరుగు అనేది యాడ్ చేసుకుంటే మనకి ఆ తందూరి ఫ్లేవర్ అనేది మంచిగా అనిపిస్తుంది. నాకైతే నచ్చింది ఈ ఫ్లేవర్లో. సో నేనైతే ఇట్లా ట్రై చేశాను. మీరు కావాలంటే స్కిప్ చేసేసుకోవచ్చు. నా సజెషన్ అయితే ఒకసారి యాడ్ చేసుకొని ట్రై చేయండి ఒక పిజ్జా వరకు. మీకు నచ్చితే కంటిన్యూ చేసుకోవచ్చు అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి పెరుగు అనేది యాడ్ చేసుకుంటే. సో ఇక్కడ చూసారా, పిండి అనేది 15 మినిట్స్ తర్వాత చాలా ఫ్లఫీగా పొంగింది. సో పిండి మంచిగా రావాలండి. ఈస్ట్ అనేది బాగా యాక్టివేట్ అయితే మనకి పిండి చాలా ఫ్లఫీగా వస్తుంది. సో ఎక్కువ ఈ స్టేజ్లో మనం చపాతీకి పిండి రౌండ్ చేసినట్టు రౌండ్ చేసుకోకూడదు. చాలా సాఫ్ట్గా పై పైకి ఒత్తుకోవాలన్నమాట.
గట్టిగా ఒత్తకూడదు. ఇక్కడైతే కార్న్ ఫ్లోర్ మెయిజ్ అంటారు కదండి, మక్కీకి ఆట. సో అదైతే యూస్ చేసుకోవచ్చు డ్రై ఫ్లోర్ కింద. నేను మైదానే యూస్ చేశాను. మంచిగా ఒత్తుకున్నాక సైడ్స్కి ఇట్లాగా రౌండ్ చేసేసుకొని హోల్స్ అనేవి ఫోక్తో పెట్టుకోవాలి. తర్వాత పిజ్జా సాసు, మయోనీస్ కూడా అప్లై చేసుకోవాలన్నమాట. సో ఇవైతే మనకి సూపర్ మార్కెట్స్లో ఈజీగా అవైలబుల్ ఉంటాయండి. నెక్స్ట్ అయితే మన మెయిన్ ఇంగ్రీడియంట్ అండి చీజ్. సో ఇక్కడైతే అమూల్ డైస్డ్ చీజ్ ఇంకా మోజరిల్లా చీజ్ అయితే యూస్ చేశాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. సో చీజ్ అంతా పెట్టేసుకున్నాక మనం మ్యారినేట్ చేసుకున్న క్యాప్సికమ్, ఆనియన్స్ ఇంకా టమాటోస్ కూడా నీట్గా అరేంజ్ చేసుకోవాలండి. లాస్ట్లో కొంచెం కార్న్ కూడా మ్యారినేట్ చేసుకున్నాం కదా, కార్న్ కూడా పెట్టేసుకోవాలి. వెజెస్ అన్నీ పెట్టుకున్నాక మళ్ళీ పైన చీజ్ అనేది యాడ్ చేసుకోవాలి. సో మీ ఇష్టము, మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. చీజ్ ఎక్కువ యాడ్ చేసుకుంటే టేస్టీగా ఉంటుంది. నేనైతే అవెన్లో బేక్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే స్విచ్ ఆన్ చేసేసుకొని మనం సెట్ చేసుకోవాలి. ఇది హై టెంపరేచర్లోనే పెట్టేశానండి. నేను 200 డిగ్రీస్ ఉంటే 200 డిగ్రీస్లో పెట్టేసేసి 20 to 30 మినిట్స్కి పెట్టాను టైమర్. నెక్స్ట్ ఇంకొంచెం అంతా ఆరిగానో ఇంకా చిల్లీ ఫ్లేక్స్ అనేవి యాడ్ చేసుకొని అవెన్లో పెట్టేసుకున్నాను 10 మినిట్స్ ప్రీ హీట్ చేసుకున్న తర్వాత. సో అది బేక్ అయ్యే లోపల ఇంకో పిజ్జాని కూడా నేను రెడీ చేసుకున్నానండి. మీరు ఫస్ట్ స్టార్టింగ్లో చూసారు కదా ఆ పిజ్జానే. సో రెండు పిజ్జాస్ అయితే బేక్ అయిపోయినాయి, చాలా మంచిగా వచ్చాయండి, టేస్టీగా ఉన్నాయి. ఎందుకంటే మనం వెజ్జెస్ కూడా మ్యారినేట్ చేసుకున్నాం కాబట్టి మనకి ఎక్కడ చప్పగాని అనిపించదు అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇదైతే మంచిగా జాగ్రత్తగా తీసుకోవాలండి. అవెన్లోంచి తీసుకునేటప్పుడు క్లాత్ పెట్టుకొని తీసుకోవాలి. సో చూసారా ఎంత మంచిగా వచ్చిందో, చీజీ చీజీగా కలర్ఫుల్గా బేక్ అయింది. మంచిగా కలర్ వచ్చి అట్లా రెడ్గా ఆరెంజ్ కలర్ షేడ్లో బేక్ అవ్వాలండి. ముందు తీసేసుకోకూడదు, లేకపోతే కిందంతా పచ్చిగా ఉంటుంది అనమాట, ఉడకదు. నెక్స్ట్ అయితే ఇంకో పిజ్జా రెడీ చేసుకున్నాం కదండి, అది కూడా అవెన్లో ప్లేస్ చేసుకుంటున్నాను.
సో వితౌట్ అవెన్ కూడా మనం పిజ్జాని బేక్ చేసుకోవచ్చండి. స్టవ్ మీద బాండి పెట్టేసుకొని మనకి స్టీల్ ర్యాక్స్ ఉంటాయి కదా, వేడి తగలకుండా పెట్టుకుంటాము. సో ఆ స్టీల్ ర్యాక్ అనేది బాండీలో పెట్టేసుకొని 10 మినిట్స్ వరకు ప్రీ హీట్ చేసేసుకొని ఒక 10 to 15 minutes వరకు బేక్ చేసుకోవచ్చండి. మనకి సేమ్ అవెన్లో ఎట్లా అయితే బేక్ అవుతుందో అట్లనే అవుతుంది. మన కేక్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అట్లనే మనం పిజ్జాని కూడా బేక్ చేసుకోవాలి స్టవ్ మీద అయితే. సో ఇక్కడైతే చూసారా పిజ్జాని అయితే కట్ చేసేసుకున్నాము. సూపర్ టేస్టీగా వచ్చిందండి పిజ్జా మాత్రం, చాలా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేసేయండి. మన ఛానల్లో వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకుంటానండి. Thank you, bye, see in the next video.
ఎవరు?